Want to study in Germany? Then Excella is the best option. Admissions with scholarships available. Call 9881 96666.
Lokesh drama company, ఇదేంటి కొత్త కంపెనీ పేరు అనుకుంటున్నారా? 100 రోజులైనా నారా లోకేష్ పాదయాత్రను పట్టించుకున్న వాళ్ళు లేడు. ఎల్లో మీడియా తప్ప మిగతా మీడియా పట్టించుకోవడం మానేసింది. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇదే ఆలోచన చేసింది లోకేష్ డ్రామా కంపెనీ. అందులో భాగమే ఇప్పుడు మీరు చూడబోయే వీడియో. అవును, లోకేష్ పాదయాత్ర అంటే ఏంటి? పాదాల మీద నడిచే యాత్ర. ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా పాపులర్ ఈ డైలాగ్. కానీ పాదాల మీద నడిచే యాత్రలో నారా లోకేష్ భుజాలకు నొప్పొచ్చిందట. ఎందుకొచ్చింది? లోకేష్ అంటే సెల్ఫీలు తీసి తీసి అని చెప్పుకొస్తోంది లోకేష్ డ్రామా కంపెనీ. మరి ఇందులో నిజముందా అన్నది రాజకీయ విమర్శకుల ప్రశ్న. తల్లికి బొల్లి ఉంది అంటే బిడ్డకు చుక్క ఉంది అంటారు కదా. ఫేక్ పబ్లిసిటీ చేసి పబ్లిక్ అటెన్షన్ను డైవర్ట్ చేయడంలో చంద్రబాబును మించిన వాళ్ళేడు. ఇప్పుడు లోకేష్ కూడా అదే ఫార్ములాను ఎత్తుకున్నాడు. యువగళం పాదయాత్రకు పబ్లిసిటీ లేదు, పబ్లిక్ మాట్లాడుకోవడం ఎలాగో మానేశారు. దీంతో ఏదో ఒక ఎమోషనల్ కథ అల్లి మళ్ళీ జనంలో చర్చ జరిగేలా చేయాలనే ప్లాన్ చేసింది లోకేష్ డ్రామా కంపెనీ. అందుకే ఈ భుజం నొప్పి కాన్సెప్ట్ను తీసుకొచ్చింది అన్నది కొందరు రాజకీయ విమర్శకుల అభిప్రాయం. ఇందులో నిజం ఎంతుందో తెలియాలి మరి. 400 రోజులు 4000 కిలోమీటర్లు అనే టార్గెట్తో ఇంట్లోంచి బయలుదేరిన లోకేష్ను జనం 4 రోజుల్లోనే మర్చిపోయారు. లోకేష్ పాదయాత్రకు పబ్లిసిటీ తీసుకొచ్చేందుకు ఎల్లో మీడియా చేసిన ప్రయత్నాలు ఎక్కడా ఫలించలేదు. లోకేష్ వార్తలకు వ్యూవర్షిప్ లేదని చివరికి ఎల్లో మీడియా కూడా చిరాకు పడుతోందట. అందుకే ఇప్పుడు సరికొత్త పబ్లిసిటీ స్కీమ్లు రచిస్తోంది లోకేష్ డ్రామా కంపెనీ అన్నది రాజకీయ విశ్లేషకుల విమర్శ. వింటే ఇది నిజమేనా అని మనకు కూడా డౌట్ వస్తోంది కదా. పాదాల మీద పాదయాత్ర చేసే లోకేష్కు భుజానికి నొప్పి ఎందుకు వచ్చింది అనే ప్రశ్నకు సమాధానం దొరుకుతుందా అంటే ఆన్సర్ తెలియక తెలుగు తమ్ముళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఓరి నాయనో, లోకేష్ కూడా ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తాడా అని కూడా ఆలోచిస్తున్నారు. నిజానికి లోకేష్ చేసినవన్నీ తప్పుడు ప్రచారాలే అన్నది పొలిటికల్ అనలిస్టుల ఒపీనియన్గా తెలుస్తోంది. లోకేష్ పాదయాత్ర 100 రోజులు పూర్తయ్యేసరికి పార్టీ అనేక ఇబ్బందుల్లో పడిపోయింది. ముఖ్యంగా నంద్యాలలో Bhuma Akhilapriya, AV Subbareddy fighting scene TDP పరువును బజారుకిచ్చేసింది. ఇలాంటి గ్రూప్ తగాదాలు లోకేష్ అడుగుపెట్టిన అన్ని చోట్ల ఉన్నాయి. వాటన్నిటినీ కంట్రోల్ చేయలేక అధినేత తల పట్టుకుంటున్నారు. అయితే లోకేష్కు భుజం నొప్పి ఉందని ఒక సెంటిమెంట్ను రైజ్ చేస్తే పార్టీలో సమస్యలకు ఆయింట్మెంట్గా మారుతుంది అన్నది అధినేత ఆలోచన కావచ్చు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. 100 రోజుల ఆటకే ఇన్ని నాటకాలైతే 400 రోజుల నాటికి ఇంకా ఎన్ని బూటకు ప్రచారాలు అన్నది ఇప్పుడు పబ్లిక్ నుంచి వస్తున్న ప్రశ్న. చూద్దాం ఏం జరుగుతుందో.